నమస్కారం అమ్మ. ఈరోజు బయటంతా తుఫాన్ అంటున్నారు. నిన్న మొన్న ఇవాళ బయట కూడా మనకు కూడా చాలామంది తక్కువ వచ్చారు. చాలా దూరాల నుంచి వచ్చారు మీరు పిల్లల కోసం, తుఫాను కూడా లెక్క చేయకోకుండా. అది ఇక్కడ బయట అంతా హోటళ్ళు ఇవన్నీ మూసేసి ఉంటాయి. మనకు కూడా హోటళ్ళు చాలా దూరంలో ఉంటాయి. ఉన్న హోటళ్ళు కూడా ఇలాంటి టైంలో మూసేసి ఉంటాయి. మీరు కూడా మరి మన దగ్గరికి వచ్చినప్పుడు కాస్త అటు ఇటుగా టైం అటు అవుతూ ఉంటుంది. ఈ భోజనానికి సమయం అయినప్పుడు భోజనం చేయాలని మీరు అనుకున్నా బయటికి వెళ్ళినా భోజనాలు లేని పరిస్థితి. అలాగే దూరం వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే లోపల ఈ వర్షానికి తడిసిపోయే పరిస్థితి. ఇవన్నిటి నుంచి మనం మరి ఏం చేద్దామని ఆలోచించి మేడం గారు ఇలా నిత్య అన్నప్రసాద వితరణ అనే కార్యక్రమం మన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ మనం భోజనం తీసుకొచ్చి పెడితే బాగుంటుంది అని ఆలోచన చేశాం. అలాగే ఇప్పుడు దాదాపు రెండు నెలల నుంచి ఇలా మనం దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టడం జరుగుతుంది. ఇవాళ మరో ముఖ్య విశేషం ఏంటంటే మేడం గారి బర్త్డే. ఇవాళ మేడం పుట్టినరోజు. హ్యాపీ బర్త్డే చెప్పారు, చాలా సంతోషం. సరే, ఈరోజు మీరు చక్కగా ఈ ఆహారాన్ని తీసుకుని, మీరు ఒక విషయం ఏంటంటే ఇక్కడ చెప్పాలనుకున్నది, ఈ ఆహారం అనేది మనకి సంతానం కలగడానికి మూలాధారం. వీర్య వృద్ధికి కానీ, ధాతు పుష్టికి, అండాల క్వాలిటీకి ఆహారమే ప్రధానం. కాబట్టి ఈ ఆహారాన్ని మీరు ప్రసాదంలాగా స్వీకరిస్తే బాగుంటుంది అనే ఆలోచనతో మేము నిత్య అన్న ప్రసాద వితరణ అని పేరు పెట్టాం. ప్రసాదం ఎందుకంటారు అంటే, మీరు ఏ గుడికి వెళ్ళినా, ఏ చర్చికి వెళ్ళినా, ఏ మసీదుకి వెళ్ళినా అక్కడ ప్రసాదం స్వీకరిస్తారు. బిడ్డల కోసం చాలా గుళ్ళు, చర్చిలు, మసీదులు తిరిగి ఉంటారు. ఇక్కడ కూడా మీరు, మనది కూడా ఒక దేవాలయం లాంటిది. ఎందుకనంటే ఒక ఆపరేషన్ లేకుండా, ఐవీఎఫ్ లేకోకుండా పదిహేను వేల ఐదు వందల మంది దంపతుల యొక్క జీవితాల్లో వెలుగు నింపిన సంస్థ ఇది, doctor Y S Babu trust clinic అనేది. ప్రపంచంలో ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా పదిహేను వేల ఐదు వందల మందికి సంతానం కలిగించిన ఒకే ఒక సంస్థ ఇది. అలాంటి సంస్థ కూడా ఒక దేవాలయం లాంటిదని మీరందరూ భావించే ఎంతో దూరాల నుంచి, కొన్ని వందల కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వస్తున్నారు. ఏదో గుడికి వచ్చినట్టు, చర్చికి వచ్చినట్టు, మసీదుకి వెళ్ళినట్టు వెళ్తారు కదా. తిరుపతికి వెళ్తారు, షిరిడీకి వెళ్తారు, జెరూసలం వెళ్తారు, మక్కా మసీదు వెళ్తారు. ఇలా చాలామంది మరి ఇక్కడికి వస్తున్నారు. ఒక రకంగా ఏంటంటే మంచి మనసుతో తయారు చేసి ఉండాలి. అందుకే మంచి పుణ్య దంపతుల ద్వారా ఆ ఆహారాన్ని హోమ్ ఫుడ్గా తయారు చేయిస్తున్నాం. రెండు, మంచి చేతుల ద్వారా మీకు అందాలి. అలాగే ఇవాళ మేడం కన్నా మంచి వాళ్ళు ఎవరున్నారు ఈ ప్రపంచంలో?
Madam గారి అమృత హస్తాల మీదుగా ఈరోజు మీకు మంచి ఆహారం అందబోతుంది. మూడోది, మంచి మనసుతో దాన్ని మీరు స్వీకరించాలి. మంచి మనసు అంటే మంచి బిడ్డ పుట్టాలి, ఒక లోకరక్షకుడు లాంటి బిడ్డ పుట్టాలి అని ఆలోచిస్తూ ఆ మరి ఆ భగవంతుడిచ్చిన ప్రసాదంగా మీరు స్వీకరిస్తే అది మంచి ఆహారం అవుద్ది. ఈ మూడు రకాలుగా మంచిది అయితేనే మంచి ఆహారం అవుద్ది. అంతేగాని మంచి అంటే వేరేగా లాగా కాదు, ఇది మంచి అంటే. మీరు యోగా శాస్త్రాలు, తర్కశాస్త్రాలు, స్పిరిచువల్గా మీరు ఏదన్నా ఉంటే వాటిల్లో మీకు ఈ బుక్కుల్లో చదివితే కనిపిస్తుంది ఇది. సో అదేవిధంగా మేము ఇక్కడ చేస్తున్నాం. కాకపోతే మీకు ఒక డౌట్ రావచ్చు ఇక్కడ, సరే బాగానే ఉంది, భోజనం పెడుతున్నారు, అంతా బాగుంది, బయటికి మేము వెళ్ళాల్సిన అవసరం లేకుండా, హోటళ్ళు ఎత్తుకోవాల్సిన అవసరం లేకుండా, ఊరు కాని ఊరిలో దారి తప్పుకోకుండా, ఈ వర్షానికి తడిసి ముద్దవ్వకోకుండా చక్కగా తీసుకొచ్చి ఇక్కడే పెడుతున్నారు, బాగుంది. కానీ ఈ ఫోటోలు ఎందుకు తీస్తున్నారు, వీడియోలు ఎందుకు తీస్తున్నారు, ఓహో ప్రచారం కోసం చేస్తున్నారేమో అని అనుకునే ప్రమాదం ఉంది. ఇది ప్రచారం కోసం కాదండి. ఐదు వందల రూపాయలు ఫీజు తీసుకుంటూనే మనం, అది కూడా సంవత్సరానికి, పది రోజులకి నెల రోజులకి కాదు, సంవత్సరానికి ఐదు ఐదు వందలు ఫీజు తీసుకుంటేనే మేడం చెప్పిన దగ్గర నుంచి గత రెండు నెలలుగా మనం నిరంతరం అన్నప్రసాద నిత్య అన్నప్రసాద వితరణ కింద ఎంతమంది వస్తే అంతమందికి, యాభై నుంచి వంద మందికి ప్రతిరోజు మనం పెట్టగలుగుతున్నాం. మరి నెలకి ఐవీఎఫ్ పేరుతో, ఆపరేషన్ల పేరుతో మూడు లక్షలు తీసుకుంటూ ముప్పై వేలు తీసుకుంటున్న డాక్టర్లకి ఇంకా ఈజీగా పెట్టచ్చు కదా. ఐదు వందల సంవత్సరాన్ని తీసుకుంటున్న నేనే పెట్టగలుగుతున్నప్పుడు నెలకి మూడు లక్షలు తీసుకున్న వాళ్ళు పెట్టలేరా? కానీ ఎక్కడన్నా మీకు ప్రపంచంలో భోజనం పెడుతున్న హాస్పిటల్ ఎక్కడన్నా ఉందా మీకు ఓపీ పేషెంట్లకి? ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ లేదు, ఎక్కడైనా సరే ఇక్కడే. కానీ ఇది ఎందుకు మరి పెట్టలేకపోతున్నారు వాళ్ళందరూ? ఎందుకనంటే ముప్పై ఏళ్ళ నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నా, నాకు రాని ఆలోచన మేడం గారికి వచ్చింది. విజయవాడ కొండ మీద ఇద్దరు అమ్మలు ఉన్నారు. ఒక కొండ మీద కనకదుర్గమ్మ ఉంది, ఇంకో కొండ మీద మేరీమాత ఉంది. విజయవాడ వచ్చేసినప్పుడు ఈ బిడ్డల్ని చూసి అమ్మ బాధపడిద్ది కదా, తినకుండా వెళ్ళిపోతున్నారు బిడ్డని. ఆ అమ్మలే మీ ఆకలి తీర్చడానికి ఈ అమ్మ ద్వారా నాకు చెప్పించింది అనుకుంటున్నా నేను. అనుకుని ఇది కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. ఈరోజు చాలా వరకు ఇబ్బందులు తొలగినాయి. లేకపోతే ఈ వర్షంలో మీరు బయటికి వెళ్ళి ఎంత ఇబ్బంది పడేవాళ్ళు భోజనానికి. అలాగే ఇంకా ఎంతోమంది మంచి మనసున్న డాక్టర్లు బోల్డ్ మంది ఉంటారు మనకి. వాళ్ళకి ఆలోచన వచ్చి ఉండకపోవచ్చు. ఈ ఫోటో చూసో వీడియో చూసో వారికి కూడా మార్పు కలిగి వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన వారికి ఇలాంటి వసతి కలిగిస్తే ఎంత బాగుంటుంది. ఇక ఈరోజు మెయిన్ బర్త్డే బేబీ మన మేడం గారు వారికి కూడా బ్లెస్సింగ్స్ ఇస్తారు. అది అయిన తర్వాత వారి అమృత హస్తాల మీదుగా మీకు ఈ అన్నప్రసాద వితరణ జరుగుద్ది.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much.
మీరు కూడా చక్కగా ఒక బిడ్డని కంటే మీరు మాతృదేవత పితృదేవతలు అవుతారు, దేవుళ్ళు అవుతారమ్మా. మరి ఒక దేవుళ్ళు అయ్యే కాబోయే దేవుళ్ళు అయ్యే అతిథులని భగవంతుడు మా దగ్గరికి పంపించాడు, భోజనం పెట్టుకునే అదృష్టం కలిగించాడనే భావంతో మేము ఈ అన్నప్రసాద వితరణ చేస్తున్నాం. Thank you, thank you very much. మీరు అనుకున్న కోరిక అతి తొందరలోనే నెరవేరాలని, ఒక పండంటి బిడ్డకి మాతృదేవత పితృదేవతలు అవ్వాలని మనసారా ఆశీర్వదిస్తున్నాం, కోరుకుంటున్నాం. Thank you.